మతోన్మాదం అంతం, మత సామరస్యత, మానవత్వం, జై భారత్, జై భీమ్, జై జై రాజ్యాంగం. ప్రియమైన సహోదరులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. మరి CJC Christian Action Joint Action Committee తరపున మరి జిల్లా అధ్యక్షుడిగా మరి తెలియజేస్తున్న విషయం ఏంటంటే, మరి ఈరోజు కృత్తివెన్ను మండలం, కృష్ణా జిల్లా మాట్లాం గ్రామంలో జరిగినటువంటి భయానకమైనటువంటి మతోన్మాద వ్యక్తులు చేసినటువంటి భయానకమైన దాడుల గురించి మరి మత్తయ్య గారి యొక్క మందిరంలోనికి వెళ్ళి మరి హిందూ ఇది గ్రామం, ఇక్కడ మీరు ఉండడానికి వీల్లేదు, కనుక ఇక్కడ ఉండడానికి వీల్లేదు, ఆ వారిని మాత్రం ఆరాధించే వాళ్ళు మాత్రం ఉండాలి, మీరు బాక్సులు పెట్టడానికి కుదరదు, లేక సౌండ్ పెట్టడానికి కుదరదు అని చెప్పి భయానకమైన పరిస్థితులు ఆందోళన చేసి భయంకరంగా మతోన్మాద స్థితిలో మరి దేవుణ్ణి భయంకరంగా మా యొక్క మనోభావాలు దెబ్బతీసిన విధంగా భయంకరంగా మరి దూషించినటువంటి ఆ యొక్క పరిస్థితుల గురించి మరి మత్తయ్య గారు కొన్ని విషయాలు తెలియజేస్తారు, మనం విందాం.
దేశం
ప్రభునందు దేవుని బిడ్డలకు వందనాలు. మరి ఈరోజు ఆరాధన జరుగుతుండగా మతోన్మాదులు కొంతమంది దండెత్తుకుని వచ్చి వాళ్ళు తిరుమాని నాగబాబు, అలాగే తిరుమని
పేర్లు చెప్పండి.
గోవర్ధన,
గోవర్ధన, తిరుమాని సునీల్, బొడ్డు
ఫుడ్
బొడ్డు మోహన్ రావు, కొప్పాడి మోహన్ రావు, అలాగే మరి బొడ్డు సత్యనారాయణ, మరి మరి
సత్యనారాయణ, కొంతమంది
కొంతమంది వచ్చి ఇది దౌర్జన్యంగా మైకాసి ఆపేయండి, ఇక్కడ ఆరాధన జరగడానికి వీలు లేదు, ఇది హిందీ సాంప్రదాయం జరగాలి అని చెప్పేసి భయంకరంగా దూషిస్తూ మనోవేదన దెబ్బతీసినటువంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి.
బాక్స్ కూడా హిందూ గ్రామం
కనుక మాకు మీరు న్యాయం చేకూర్చవలసిందిగా ప్రభుత్వాన్ని మేము కోరుకుంటా ఉన్నాం.
పోలీసు వారికి
అన్ని మందిరాలకు వచ్చారు,
అన్ని మందిరములలో ఇలాగే వ్యవస్థను
మాట్లం గ్రామంలో 14 మందిరాలు
రావడం జరిగింది.
14 మందిరాల్లో కూడా ఇలాగే చుట్టూ వచ్చి భయంకరంగా ప్రవర్తిస్తూ ఉన్నారు.
చుట్టూ వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి బెదిరించి
కనుక మాకు న్యాయం చేకూర్చాలని, న్యాయం కావాలని మేము సిజేసీ ద్వారాగా మరి కోర్టును ఆశ్రయించడం జరుగుతుంది.
సీజేఎస్ వారు
పోలీస్ స్టేషన్ మరి కంప్లైంట్ కూడా జరుగుతుంది. కనుక మాకు న్యాయం చేకూర్చవలసిందిగా ఈ మనవులు పొందుతా ఉన్నాం, మనవి చేస్తున్నాం. ఈ మాటలు దేవుడు దీవించిన గాక.
ఆమేన్.
మరి మత్తయ్య గారు చెప్పినటువంటి విషయాన్ని చూస్తే ఈరోజు మరి సీజేసీ తరపున మేమందరం సేవకులుగా, అలాగే మాట్ల గ్రామంలో యవనస్తులు, అలాగే సేవకులందరూ కూడా కలిసి మరి కృత్తివెన్ను మరి సీతనపల్లి స్టేషన్ దగ్గర ఉన్నాం మేము. మరి పైడి బాబు గారికి సమాచారం జరిగింది. వాళ్ళు పరిష్కరించి అతి త్వరలోనే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పారు. కనుక మరి దయచేసి ఈ యొక్క విషయాన్ని గమనించాలి. అలాగే మరి మన దేశంలో మత సామరస్యమైనటువంటి దేశం. మరి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అందరినీ సమానత్వంగా ప్రేమించే ఒక మహోన్నతమైన వ్యక్తి. అలాంటి యొక్క వారి యొక్క పరిపాలనలో కూడా మరి కొందరు మాట్లాం గ్రామంలో మతోన్మాద వ్యక్తులు బయలుదేరి అలా కొన్ని సంవత్సరాల నుంచి భయానకం పరిస్థితులు గురి చేస్తూ రకరకాలుగా మరి హింసిస్తూ మరి మా యొక్క క్రైస్తవ దేవాలయాలకు వెళ్ళి స్త్రీలను కూడా భయంకర అవమానపరిచే విధంగా మాట్లాడుతున్నటువంటి వారి మీద మరి తగినటువంటి కఠిన చర్యలు తీసుకోవాలని మరి అధికారికంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మేమందరం కూడా కోరుతున్నాం. మరి ఈ సీసీ తరపున మేము ఈ పోరాటంలో ఖచ్చితంగా ఇది న్యాయం జరిగినంత వరకు ఖచ్చితంగా పోరాడతాం. ఇది ఏమాత్రం ఆపే అవకాశం లేదు. ఎక్కడికైనా వెళ్తాం ఖచ్చితంగా. మరి ఈ ప్రజలందరూ SI గారి తరపున కూడా పీస్ కమిటీ వేస్తానని చెప్పారు.
పీస్ కమిటీ
దాన్ని కూడా పరిశీలన చేసిన తర్వాత అది మరి న్యాయం చేస్తారని మాకు మాట ఇచ్చారు కాబట్టి మేమందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాం.
Okay, thank you.
మతోన్మాదమంతం, మత సామరస్యత, మానవత్వం, జై భారత్, జై భీమ్, జై జై రాజ్యాంగం. అందరికీ వందనాలు.